అందరికీ నమస్కారం మిత్రులారా. విటమిన్ డి మనకు దీని గురించి బాగా నడుస్తుంది ఇప్పుడంతా. విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుందేమో, దీని గురించి ఏం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చాలామంది దాని గురించి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. First of all vitamin D deficiency మీకు వచ్చిందా రాలేదా తెలుసుకోవడం ఎలా? ఏముంది, బ్లడ్ టెస్ట్కి వెళ్తే తెలిసిపోతుంది కదా, ఆడ చెప్తారు కదా, దాంట్లో ఆ రీడింగ్స్ని బట్టి చెప్పుకోవచ్చు కదంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడే తప్పు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ల్యాబొరేటరీ టెస్ట్లు అనేటివి ఒక ఐడియా మాత్రమే, అవి హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్ కాదు. మేబీ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మేబీ టెస్ట్ చేసేటప్పుడు ల్యాబొరేటరీ ఎర్రర్ ఉండొచ్చు. నేను చూశాను మొన్న ఇటీవల ఒక పేషెంట్ చూస్తే ఆయనకి విటమిన్ డి వచ్చి ఫోర్టీన్ వచ్చింది. ఆ కంగారు పడిపోయి, ఆయన హెల్తీగా ఉంటాడు, ఎక్కడ ప్రాబ్లం లేదు, నాకు అంతా బాగానే ఉంది, నొప్పులు కూడా ఏం లేవు కదా సార్ అనుకుంటూ వచ్చాడు. అంతకుముందు ఒక టూ మంత్స్ బ్యాక్ ఆయన చేయించుకుంటే forty seven eighty forty seven fifty చూపించింది. అంత సడన్గా ఎందుకు పడిపోయింది, నేనేం చేయలేదు కదా అనుకుంటూ వచ్చాడు. మళ్ళీ రీటెస్ట్ చేయిస్తే ఆయనకి సెవెంటీ సిక్స్ ఉంది. అంటే ల్యాబొరేటరీ ఎర్రర్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కాదు. కాబట్టి దీనికన్నా కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే మన బాడీ ఇచ్చేటువంటి సిమ్టమ్స్ చూడండి. ఎటువంటి లక్షణాలు, కొన్ని లక్షణాలు మన బాడీ ఇస్తుంది విటమిన్ డి నాకు తక్కువైందిరా బాబు అని. అవేంటంటే first of all wound healing. ఏదైనా దెబ్బలు తగిలితే చాలా స్లోగా మానుతాయి. ఇటువంటి కండిషన్లో చాలామంది ఏం చేస్తారంటే నాకు షుగర్ ఉందా లేదా అని చెక్ చేసుకో, మీరు కూడా చెక్ చేసుకుంటుంటారు కదా, నాకు స్లోగా మానుతుంది కదా అని చెప్పి షుగర్ చెక్ చేసుకుని బాగానే ఉంది, షుగర్ కంట్రోల్లో ఉంది కదా అని చెప్పి వదిలేస్తారు. ఇంకొంతమంది బ్లడ్ క్లాటింగ్ టైము దాన్ని చూసుకుంటారు, ఎంత తొందరగా క్లాట్ అయిపోతుంది అది అది చూసుకుంటే అది నార్మల్గా ఉంటుంది. కానీ దెబ్బలు ఏదైనా తగిలితే మాత్రం చాలా స్లోగా మానుతాయి. విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే ఇది జరుగుతుంది. రెండోది మజిల్ క్రాంప్స్ బాగా ఎక్కువ వస్తాయి. ఈ మజిల్ క్యాచ్ కావడము, క్రాంప్స్ కావడము, ముఖ్యంగా పిక్కలు పట్టేయడము, అలాగే సడన్గా చేతులు పట్టేసి లేపలేకపోవడం, ఇటువంటివి జరిగితే చాలామంది డైవర్ట్ అయ్యేది ఏంటంటే నాకు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందా, విటమిన్ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందేమో, కాల్షియం డెఫిషియన్సీ ఉందేమో, లేకపోతే సర్వైకల్ స్పాండిలైటిస్. ఏదైనా ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏంటంటే నీకు ఈ మజిల్ పెట్టేస్తున్నాయంటే నెక్ దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు, లేదా నడుము దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు అని చూస్తారు. మీరు ఏజ్ అనుకోండి, ఖచ్చితంగా అడిగిపోయి చూస్తే ఖచ్చితంగా ఎక్కడో చోట డిస్క్ బయటకు వచ్చింది. దానివల్ల కాకపోయినప్పటికీ కూడా డిస్క్ బయటకు వచ్చిందంటే కోరిలేషన్ అవుతుంది, ఇది పట్టేస్తుంది కాబట్టి ఇది ఉందిలే అని చెప్తారు. ఇంకోటి చెప్పాను నేను మాట్లాడేటప్పుడు, కాల్షియం డెఫిషియన్సీ ఉందేమో అని చూస్తే కాల్షియం ఉంటుంది ఎలాగో, ఎందుకంటే విటమిన్ డి తక్కువైతే కాల్షియం కూడా తక్కువ అవుతుంది కదా ఆటోమేటిక్గా, ఎందుకంటే కాల్షియం మెటబాలిజానికి కావాల్సింది విటమిన్ డి, అందుకని కాల్షియం ఎలాగో తక్కువే ఉంటుంది కాబట్టి దానికి టాబ్లెట్ వాడుకోవడం ఇది చేయడం చేస్తుంటారు. కానీ విటమిన్ డి వల్ల తగ్గుతుందా అనే డౌట్ రాదు ఎవరికి, చాలామందికి. ఇంకొకటి, షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్, అన్కంట్రోల్ షుగర్ వెళ్ళిపోతుంది. అప్పుడు దాకా బాగానే కంట్రోల్లో ఉంటుంది, ఎప్పుడు కరెక్ట్గా ప్రాపర్ డైట్ చేస్తూ ఉంటాము, చెప్పినటువంటి మెడిసిన్స్ వాడుతూ ఉంటాము, అంతా బాగానే ఉంటుంది. కానీ సడన్గా ఒకసారి షూటప్ అయిపోతుంది. ఎందుకు పెరుగుతుందో తెలియదు, ఎందుకు తగ్గుతుందో తెలియదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన కూడా బుర్ర కొక్కుంటాడు, ఎందుకు పెరిగిందో తెలియదని, మీరే తిన్నారంటే నేనేం తినలేదని మొత్తుకున్నా కానీ ఒప్పుకోరు. దాంతో ట్యాబ్లెట్లు మారుస్తారు, లేకపోతే ఇన్సులిన్ మారుస్తారు, డోసు మారుస్తారు, ఇవి చేస్తూ ఉంటారు. లేదా మనకి దగ్గర మనమే డాక్టర్ని మార్చేస్తాం.
ఇవి చేస్తుంటాం. కానీ ఇక్కడ వాటిని మార్చినందువల్ల వర్కౌట్ కాదు. ఎందుకంటే బేసిక్ రూట్ కాజ్ వచ్చి విటమిన్ డి తక్కువ కావడం. ఇంకొకటి ముఖ్యంగా గమనించాల్సింది మీరు, చాలా చాలా ఇంపార్టెంట్, కొలెస్ట్రాల్. మీ బాడీలో కొలెస్ట్రాల్ అబ్నార్మల్గా పెరిగిపోతుంది. అంటే మామూలుగా ఏదో one fifty two hundred maintain అయ్యేటువంటి కొలెస్ట్రాల్ ఒకసారి ఎప్పుడెళ్ళి ఎక్కడైనా చెక్ చేయించుకుంటే అది కాస్త త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా వెళ్ళిపోతాయి. ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ పెరిగిపోతాయి, విపరీతంగా కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. ఇది విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల. ఎందుకంటే బాడీ రివర్స్ అనమాట. విటమిన్ డి తక్కువైతే ఎండలో పోయినప్పుడు తొందరగా విటమిన్ డిని తయారు చేద్దామని చెప్పి కొలెస్ట్రాల్ని విపరీతంగా పెంచి పెడుతుంది. దాంతో వచ్చేటువంటి ప్రాబ్లం ఇది. అందుకని కొలెస్ట్రాల్ పెరిగిందంటే విటమిన్ డి తక్కువైనట్టే లెక్క. మీరేమి తినకుండా, మీరేదో విపరీతంగా తినేసి పెరిగితే దాన్ని వదిలేసేయండి. అలాగే బోన్ డిఫార్మిటీ అంటే మన బాడీలో ఉండేటువంటి ఎముకలు, జాయింట్స్ అంతా కూడా షేప్ మారిపోవడం. బాగానే ఉంటాం ఏం తెలియకుండా. కొన్నిసార్లు ఈ బోన్ కాస్త ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది, ఈ బొట్టనవేలు దగ్గర ఇక్కడ ఏదో గ్రోత్ లాగా ఏదో వచ్చి ఇలా జరగడం ఒకటి, ప్లస్ మోచేయి కొంచెం ఇలా జరిగినట్టు, బోన్ దిగినట్టు అనిపించడము, ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి. అలాగే ఏమాత్రం కొంచెం మినిమం ప్రెషర్ అప్లై చేసినా బోన్స్లో క్రాక్ వస్తుంది. ఆస్టియోపీనియా అంటారు దీన్ని. అంటే ఎవరైనా సరే గట్టిగా పట్టుకొని తిప్పారనుకోండి, బోన్లో క్రాక్ వస్తుంది. ఇంకా కింద పడితే ఏం చెప్పక్కర్లేదు, పొరపాటున ఏమవుతుంది అన్నది. కాబట్టి ఇటువంటి టెండెన్సీ అంటే ఇంతకుముందు స్టార్టింగ్ నుంచి ఉండడం కాదు, ఇటువంటి టెండెన్సీ మనకు సడన్గా డెవలప్ అయింది అంటే ఖచ్చితంగా మనం ఫస్ట్ ఆలోచించాల్సినటువంటిది విటమిన్ డి డెఫిషియన్సీ ఉందా. విటమిన్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మిగతా విటమిన్స్ దొరికినట్టు విటమిన్ డి దొరకదు. బయట ఫుడ్ ఐటమ్స్లో చాలా చాలా తక్కువ, నాన్ వెజిటేరియన్ ఐటమ్స్లోనే ఎక్కువ ఉంటుంది. బి కాంప్లెక్స్ అంటే తీసుకోవచ్చు, సి లేకపోతే సి అంటే తీసుకోవచ్చు, లేకపోతే ఈ అంటే తీసుకోవచ్చు, రకరకాలు తీసుకోవచ్చు. కానీ విటమిన్ డిని అంత ఈజీగా మనం తీసుకోలేం, ఏదో ఫోర్టిఫైడ్ ఫుడ్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తే దానికి తగినట్టు మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ముందు ఫస్ట్ మీరు డాక్టర్ని కలిసేదానికన్నా కూడా ఫస్ట్ మీకు మీరే మీ బాడీకి మీ మీకు సిమ్టమ్స్ ఇస్తున్నప్పుడు మీరే దాన్ని అనలైజ్ చేసి మీరే దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ డాక్టర్ దగ్గర పరిగెత్తడం ఎందుకు? అని పెడితే ఆయన వాళ్ళు ఏంటంటే వాళ్ళు కన్ఫ్యూజ్, చాలా నాలెడ్జ్ ఉంటుంది అక్కడ డాక్టర్స్కి. నాలెడ్జ్ ఉండే వాళ్ళకి ఏదైనా సిమ్టమ్ కనిపించగానే పది రకాల జబ్బులు గుర్తొస్తాయి. కానీ మనకేం తెలియదు కదా, మనకు తెలిసింది మినిమం కదా. అందుకే ఇగ్నోరెన్స్ is bliss అంటారు. ఏమి అమాయకత్వమే వరం. మనం మీరేం ఆలోచించొద్దు, ఇటువంటి ఏదైనా కనిపిస్తే జస్ట్ విటమిన్ డి డెఫిషియన్సీ ఉందని దానికి తగినట్టు ప్రికాషన్ తీసుకోండి. విటమిన్ డి మీ బాడీలో ఎలా పెరగాలో తీసుకోండి, చాలు. మీ ప్రాబ్లం సాల్వ్ అయిందా చాలు, మీ కన్ఫర్మేషన్ అయిపోయినట్టే. మీ బాడీయే ఒక ల్యాబొరేటరీ, మీరే ఒక ల్యాబొరేటరీ రీడింగ్ తీసుకున్నట్టే లెక్క. ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం కీన్గా అబ్జర్వ్ చేయండి బాడీని. ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే డాక్టర్లు ఉన్నారు కదా పరిగెత్తే ఇంకా కాంప్లికేటెడ్ అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పాను ఒక్కొక్క సిమ్టమ్ ఏం కనిపిస్తే ఏ జబ్బుగా అది కన్వర్ట్ అవుతుంది, ఎలా డయాగ్నోజ్ చేస్తారనేది కూడా చెప్పాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి మిత్రులారా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీడి కాలేజ్ దగ్గరకు వస్తే ఇటువంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.